మాట్లాడేవాళ్ళు చెప్తున్నాను.
ఎవరు లేరు.
ఇవాళ నిజంగా ఆ చట్టం గురించి అనేక సార్లు నేను జేడి లక్ష్మణ్ గారు అయితే చాలా చోట్లకు తిరిగాము. న్యాయవాదులు చేస్తున్న పోరాటానికి సంఘీభావంగా ఉన్నాం. విజయవాడలో అనేక పార్టీల వారు హాజరయ్యారు. జనసేన, తెలుగుదేశం వాళ్ళ పెద్దలతో సహా హాజరైనప్పుడు భారత పెద్ద సమావేశం పెట్టి అడిగాను.
హ్మ్.
మేము ఆ బిల్లు ఇంకోటి చెప్తున్నా, ఆ బిల్లు కావాలనేవాడిని కానీ ఇంత సవరణలతో, బట్ ఇప్పుడు సవరణలతో మీరు జనం దాన్ని నేను కానీ దాంట్లో న్యాయ న్యాయ న్యాయవాదులకి స్థానిక న్యాయవాదులకి అర్హత లేకుండా చేయటం, ఒక ఏమంటారండి అది వ్యవస్థ, ఒక అధికారి బదులు ఒక వ్యక్తి అని రాయటం, మూడు మూడు మినహాయించి సవరించి చేయాలి.
ఓకే. ఓకే అండి. హ్మ్. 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 హ్మ్.
కానీ ఆ రోజు అడిగి మీ పద్ధతి ఏంటంటే మేమేం చెప్తాం మేమేం చెప్పమని వెళ్ళిపోయారు.
ఓకే అండి. ఓకే.
వీళ్ళు ఎంత ఫెయిల్ అయిపోయారంటే వీళ్ళు చెప్తున్నానండి, చట్టసభలో ఆ బిల్లుని ఏకగ్రీవంగా ఆమోదించిన దాంట్లో ఎవరున్నారు?
హ్మ్.
తెలుగుదేశం పార్టీ ఉంది.
తెలుగుదేశం పార్టీ ఉంది.
ఒకరు వచ్చి ఏమేమి మీరు చింపేశారు, మరి చట్టసభలో ఎందుకు చింపలేదు దానికి ఇంకోటి అంటున్నారు, బిల్లు మార్చేశారు. మళ్ళా చెప్తున్నానండి, శాసనసభ సభలో ఆమోదించిన బిల్లు ఏదైతే ఉందో అక్షరం పొల్లు పోకుండా అదే చట్టంగా అయింది.
హ్మ్.
మరి అప్పుడు మేమందరం వ్యతిరేకించినప్పుడు చట్టసభలో వ్యతిరేకించాలి కదా.
హ్మ్.
విజ్ఞుడు నిజంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీలో పాయింట్ టు పాయింట్ మాట్లాడతారు.
హ్మ్.
పయ్యావుల కేశవ్ గారని
తెలుసండి. ఉరవకొండ.
అనంతపురం జిల్లా ఆయన.
హ్మ్.
ఆయన దీంట్లో ఇది ఉన్నా సరే సవరించండి, ఇది మంచి బిల్లు అనే భావిస్తున్నాం, ఆహ్వానిస్తున్నాం, బిల్లు ఏకగ్రీవంగా ఆమోదించిన సంఘటన చూసాం.
అవును. అవునండి. అవును.
దాంట్లో సవరణ చేయాలని నా అభిప్రాయం.
హ్మ్.
అది అసలు ఇది చెప్పలేకపోయారు, బయటకు వచ్చి ఆఖరి అసలు మనం చెప్పాలా సపోర్ట్ చేయాలి లేదా అంటే సమయం అయిపోయింది. ఇది చాలా గట్టి ఇంపాక్ట్ చూపించింది.
హ్మ్.
దీనికన్నా ఇంపాక్ట్ ఏంటంటే ఆ భూ హక్కు పత్రం మీద ముఖ్యమంత్రి ఫోటో ఏంటంటే ఇంత ఇంత దరిద్రంగా చేసుకున్న వాళ్ళు ఎవరు లేరండి.
ఫోటో. హ్మ్.
దాని గురించి ఎవరు అడిగారు ముఖ్యమంత్రి గారిని, తెలిసినానే ఏంటంటే మీ ఫోటో వేసుకుంటే కాదు, నేను అది ఎవరో మా అధికారి తీసుకొచ్చి ఫోటో ఎక్కడ వేద్దాం ఎక్కడ వేద్దాం అన్న మీ ఇష్టం దగ్గర వేసుకుంటున్నాను, కానీ నేను ఐడియా అంటే పక్కన సలహా గట్టిగా మాట్లాడే మిత్రులు కానీ లేకపోతే వచ్చిన ఇబ్బంది ఇదే.
అవునండి. అదే ఆయనకి బూమరాంగ్ అయిందన్నట్టు. హ్మ్. హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి గారికి పక్కన ఎరా అనుకునే మిత్రులు ఉండేవారు.
అవునండి. అవును.
రేపు తప్పు చేస్తున్నా బయట మాత్రం నెమ్మది ఇలా కూర్చుని దూరంగా నుంచుని ఎప్పుడు చాలా మెయింటైన్ చేసి లోపల మాత్రం రే బుర్ర తక్కువ ఉందని సరిగ్గా మార్చుకోరని మాట్లాడి తిట్టుకునే వాళ్ళు ఉండేవారు.
ఓకే అండి. ఓకే. అంత ర్యాపో ఉండేది.
ర్యాప్ ఉండేది. చంద్రబాబు నాయుడు గారికి అది అది లేదు, లేకుండా పోయింది అనుకోండి.
అది లేదు. ఆ! ఆ!
జగన్మోహన్ రెడ్డి గారు అసలు లేకుండా పోయింది.
ఆ! బాసిజం అంటారా ఇది?
బాసిజం కాదు, ఏకఛత్రాధిపత్యంగా మోనార్కిజం, అథారిటేరియనిజం అంటారు.
ఆ! హ్మ్.
ఇవాళ ఇంతకుముందు మంత్రులు, మళ్ళీ మంత్రి పేరు చెప్తే మళ్ళీ నన్ను అడుగుతారు, వాళ్ళు ఇంకా నెగ్గిరేపోతారు, మళ్ళీ వస్తే ఇబ్బంది అవుతుంది.
హ్మ్. అదే మంత్రులు కూడా హ్మ్.
రెండు సంవత్సరాల్లో ధర్మదర్శనం తప్ప సర్వదర్శనం అంటారు కదా, ఆ ధర్మదర్శనం తప్ప స్పెషల్ దర్శనం లేదంట.
అవును సార్. అందరూ వెళ్ళే దర్శనం. హ్మ్. హ్మ్.
దానికోసం పే చేస్తే ప్రయత్నిస్తే సకల శాఖ మంత్రి గారితో మేము కల్పిస్తాను చింత బాగున్నారా ఏంటి అని చెప్పి ఒకసారి భుజమే చేయి తట్టి వెళ్ళిపోయారంట.
ఓకే అండి.
శ్రీవాణి టికెట్ అన్న కొట్టుకుందాం అనుకున్న ఆ ఏర్పాటు కూడా లేదనుకుంటున్నాను.
పదివేల రూపాయలు కట్టాలి దానికి కూడా.
పదివేల ఐదు వందల పదహారు అక్కడ నేను ఊరినే సింబాలిక్గా చెప్తున్నాను నేను.
హ్మ్. అ అ అవునండి. అవును. అవునండి. అవును.
అందువలన ఇవన్నీ సమ దూరంగా వెళ్ళటం. రాజశేఖర రెడ్డి గారి మెంటాలిటీ ఇది కాదు, ఎన్టీ రామారావు గారు ఒక సినిమా స్టార్ అనే మెంటాలిటీ ఇది కాదు, చంద్రబాబు నాయుడు గారు మిగతా వాళ్ళు కలపని మంత్రులు మిగతా వాళ్ళు కలుస్తారు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఇవన్నీ దూరం జరుగుతున్నాయి.
అవునండి.
అందువలన ఈ ఫోటో వేయించుకోవటం అనేది కంప్లీట్గా తప్పు, బూమరాంగ్ అవటం పక్కన పెట్టిన తప్పు, దుర్మార్గం అని కూడా అన్నాను నేను.
తప్పదు. హ్మ్.
ఇది ఇది ఇంపాక్ట్ చూపింది. అసలు ఎలా ఎదుర్కోవాలో తెలియటానికి ఇక్కడ యంత్రాంగం లేదు, మాట్లాడే కోఆర్డినేషన్ లేదు.
అవునండి. హ్మ్.
ఇది డెఫినెట్గా ఒకటి అడ్వాంటేజ్. రెండోది మేనిఫెస్టో అండి. నాకు ఒక ఊళ్ళో నేను మామూలుగా నుంచుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం అభ్యర్థి చాలా మంచి మిత్రుడే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కూడా మాకు తెలుసు కదా.
అవునండి.
నేను మధ్యలో జీపులు వెళ్తాను, నేను అందరూ నుంచున్నాను, పాపం వచ్చారు ఆయన, వ్యక్తిగతంగా మంచి ఆయన.
అదే. హ్మ్. ఓకే.
ఏదో పక్కన వాళ్ళ బాబాయ్ వాళ్ళు సార్ ఇది ఎవరో జగన్ గారి పార్టీలో రండి, తెలుగుదేశం వాళ్ళు చేరి మేనిఫెస్టో రాయించారు సార్ అంటున్నారు.
ఆ! హ్మ్.